Hi అండి, నమస్తే. నేను మీ Ayesha. Welcome back to Ismart Ayesha Sohail's All In One channel. ఈరోజు మన వీడియోలో Caramel టీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను అండి. చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకుని దాంట్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని వేడి చేసుకోవాలి. ఇలా వేడి చేసుకున్న వాటర్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మరొక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక టూ స్పూన్స్ వరకు షుగర్ని వేసుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ షుగర్ని మెల్లగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండగానే ఈ షుగర్ కొంచెం కొంచెం మెల్ట్ అవుతూ క్యారమెల్ అవుతుందండి. ఇలా ఈ షుగర్ మెల్లగా కరుగుతూ క్యారమెల్ అయ్యి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఈ షుగర్ని క్యారమెల్ చేసుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఈ షుగర్ని క్యారమెల్ చేసుకోవాలండి. లేకపోతే మనం తీసుకున్న షుగర్ చాలా తక్కువ క్వాంటిటీ కాబట్టి తొందరగా మాడిపోతుంది. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చి క్యారమెల్ అయిన తర్వాత ఆల్రెడీ మనం వేడి చేసుకున్న వాటర్ని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఒక్కసారిగా వేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటేనే మనకి క్యారమెల్ అయిన షుగర్ కరిగిపోతుంది. తర్వాత అదే గ్లాస్తో ఒక ముప్పావు గ్లాస్ వరకు పాలని వేసుకున్నాను. ఇలా పాలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుంటే మనకి క్యారమెల్ అయిన షుగర్తో కలిసిపోతుందండి. తర్వాత పాలు కొంచెం వేడైన తర్వాత మనకు నచ్చిన టీ పౌడర్ని ఒక స్పూన్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఈ టీని ఒక టూ మినిట్స్ వరకు బాగా మరిగించుకోవాలి. ఇలా మధ్యలో కలుపుకుంటూ ఒక రెండు సార్లు పొంగు వచ్చే వరకు ఈ టీని బాగా మరిగించుకుంటే మనకి చాలా టేస్టీ అయిన Caramel tea రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది ఈ టీ. మనం రోజు తాగే టీ కంటే ఈ టీ కొంచెం డిఫరెంట్గా చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఎప్పుడు టీని ఒకేలాగా చేసుకోకుండా ఇలా డిఫరెంట్గా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇందులో మీకు కావాలంటే అల్లంని కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే యాడ్ చేయలేదండి. ఈ క్యారమెల్ టీలోనే మసాలా టీని కూడా ఎలా చేయాలో మీకు మరొక వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు చేసిన ఈ Caramel tea అయితే యూనిక్ టేస్ట్తో డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఎలా అనిపిస్తుందో నాకు కామెంట్లో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరెన్నో ఇలాంటి టేస్టీ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Take good care. Bye.